Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం టమాటాతో సింపుల్గా అయిపోయే చట్నీ చేసుకున్నామండి. ఈ చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా అద్దరిపోతా ఉందండి. వేడి వేడి అన్నంలో మనం ఈ చట్నీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంది, టేస్ట్ చూసాను నేను. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో ఈ చట్నీ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. బాగా చూడండి. Thank you. మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని అందులో నేను 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం బాగా వేడెక్కిన తర్వాత, మనకు నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి, మనమైతే మాగ్నెటి టమాటాలు తీసుకున్నామండి. మూడు టమాటాలు తీసుకొని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో మనం టమాటాలు ఇలా వేసేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. అలాగే మనం ఈ టమాటాల్లో ఎల్లుల్లి రెబ్బలండి తొక్క ఒలుసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత వేసుకొని అలాగే బాగా మగ్గనిద్దాం టమాటాకి. చూద్దామండి, 3 నిమిషాలు అయితే అయింది మనకు. వావ్, బాగా మగ్గినాయండి. మనం ఈ పక్క ఆ పక్క తిప్పుకుంటా కాల్చుకున్నానండి. చూసారా, ఇలాగైతే అన్నీ ఇలా బాగా కాల్చుకోవాలి. మనం తిప్పేసుకొని పైన తొక్క తీసుకుందాం. పైన తొక్కలు అయితే తీసేసుకున్నాం. మనం ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒక మ్యాషర్ అయితే తీసుకోవాలండి. మనం తీసుకొని బాగా ఇలాగ మ్యాష్ చేసుకోవాలి టమాటాలన్నీ మెత్తగా. ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. మన దగ్గర ఇది లేకపోతే ఈ మ్యాషర్ చల్లగా అయిపోయినా మనం మిక్సీలో వేసుకోవచ్చండి, లేకుంటే చెంచాతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెత్తగా చేసుకుందాం. ఇందులో మనం ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారాన్ని పట్టేసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ కోసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్ల మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా కలిపేసుకుందాం. అంతే అండి, ఇలా కలిపేసుకోవాలి బాగా. ఇదైతే రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోయే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.